హలో అండి, welcome back to my channel housewife lifestyle. ఇది మీషో కంటిన్యూషన్ వీడియో అండి, సెకండ్ పార్ట్ అనమాట. ఫస్ట్ పార్ట్ ఎవరైనా చూడకపోతే ఒకసారి ఛానల్లో ఉంటుంది, చూడండి. చాలా వరకు యూజ్ అవుతుంది అనమాట. మీషోలో సేల్స్ చేయాలి అనుకున్న వాళ్ళకి, లేదు చేస్తున్న వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. ఒకసారి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఇదేమో మీషో గురించి సెకండ్ పార్ట్ అన్నట్లు. ఏంటంటే మీషోలో సేల్స్ చేయడం వల్ల లాభమా నష్టమా అని చెప్పేసి తమ్నైల్తో ఉంటుంది వీడియో. సో ఒకసారి చూడండి, మీకు కొంచెం క్లారిటీ వస్తుందన్నమాట. ఏంటంటే ఈ వీడియోస్లో, నా వీడియోస్లో మీషో గురించి కానీ ఏదైనా సరే, శారీ బిజినెస్ కానివ్వండి, ఇంట్లో ఉంటూ శారీ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి కానివ్వండి, ఏదైనా సరే కంప్లీట్గా నేను చెప్తున్నది కంప్లీట్లీ నా పర్సనల్ ఒపీనియన్ అండి. సో నా వ్యక్తిగత అభిప్రాయాన్ని మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను అనమాట. అంతేకాని నేను స్టాప్ చేస్తున్నానండి మీరు స్టాప్ చేసేయండి అని కాదు, నేను స్టార్ట్ చేస్తున్నానండి మీరు స్టార్ట్ చేయండి, నేను ఇలా చేస్తున్నాను మీరు ఇలా చేయండి అని మాత్రం నేను చెప్పట్లేదు. సో నాకేమనిపించింది అన్నది మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో నేను కానివ్వండి, ఇంకొకరు ఇంకొకరు ఎవరు చెప్పినా సరే ఫస్ట్ వాళ్ళు చెప్పేది వినండి, అంతేకాని వాళ్ళు చెప్పింది గుడ్డిగా ఫాలో అయిపోకండి. ఎవరైనా సరే, నేను చెప్పింది అయినా సరే, నేను చెప్పింది చెప్పినట్టు మీరు బ్లైండ్గా ఫాలో అయిపో అవ్వకండి. ఎవరైనా ఎవరైనా చెప్పింది ఫస్ట్ వినండి. విన్న తర్వాత అది మీకు కరెక్టా కాదా, సెట్ అవుతుందా లేదా, సో మీకు సూటబులేనా. ఇప్పుడు దీంట్లో స్టాప్ చేయడం వల్ల కానీ స్టార్ట్ చేయడం వల్ల కానీ, లేదు మీరు చెప్పింది చేయడం వల్ల, మీరు చెప్పింది చే చెప్పినట్లు చేయడం వల్ల మనకేమైనా నష్టం ఉంటుందా, లేదంటే మనకేమైనా లాభం ఉంటుందా, సో ఇవన్నీ కూడా ఆలోచించుకొని తర్వాత స్టెప్ తీసుకోండి. నేను చెప్పాను కదా అని చెప్పి వెంటనే స్టార్ట్ చేసేయకండి, నేను చెప్పాను కదా అని చెప్పి వెంటనే స్టాప్ చేయకండి. సో నేను చెప్తున్నది ఏంటి, నాకేంటంటే డైరెక్ట్ కస్టమర్స్తో కాంటాక్ట్ ఉంది. యూట్యూబ్లోనూ చేస్తున్నాను, ఇంకా ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నాను, ఫేస్బుక్లో పెడుతున్నాను, సో వాట్సాప్ స్టేటస్లో పెడుతున్నాను. నాకు తెలిసిన వాళ్ళ ద్వారా, ఇప్పుడు నా దగ్గర నుండి కొందరు తీసుకుంటారు, వాళ్ళ ద్వారా ఇంకొకరికి మౌత్ పబ్లిసిటీ ద్వారా కూడా నేనైతే ఆర్డర్స్, నాకు వచ్చినటువంటి ఆర్డర్స్ అన్నీ కూడా డిస్పాచ్ చేస్తున్నాను. సో దానివల్ల ఏంటంటే నాకు కస్టమర్స్కి డైరెక్ట్ కాంటాక్ట్ ఉంది. సో ఇలా డైరెక్ట్ కాంటాక్ట్ ఉండడం వల్ల నా ప్రోడక్ట్స్ నేనే డైరెక్ట్గా కస్టమర్స్కి పంపిస్తున్నాను కాబట్టి నాకు మీషో అవసరం లేదు అనుకుంటున్నాను. సో మీషో మీడియేటింగ్ నాకు అవసరం లేదు అనుకుంటున్నాను. సో దానివల్ల నేను మీషోలో సేల్స్ అయితే స్టాప్ చేయాలి అనుకుంటున్నాను. ఒక ఆర్డర్ వచ్చింది, దాని గురించి నాకైతే ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియలేదు, ఓకే. తర్వాత వచ్చినటువంటి ఆర్డర్స్ అన్నీ కూడా ఒకవేళ నేను యాక్సెప్ట్ చేసింటే మేబీ చెప్పలేం కదా, అన్నీ కూడా కస్టమర్స్కి ఒకవేళ రీచ్ అయ్యి వాళ్ళకి నచ్చింటే ప్రోడక్ట్స్ ఇంకా సేల్స్ పెరిగిండేవి, ఇంకా నాకు మంచి ప్రాఫిట్ వచ్చిండేది. బట్ నేను అలా చేయలేదు కదా. సో నాకు ఫస్ట్ ఆర్డర్తోనే నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియట్లేదు, ఏం జరుగుతుందో తెలియట్లేదు కదా, ఎందుకు మధ్యలో సో నాకు నేనెవరో తెలియదు, తీసుకుంటున్న వాళ్ళకి నేనెవరో తెలియదు, నేనెవరికి పంపిస్తున్నానో నాకు తెలియదు. సో ఎందుకు అని చెప్పేసి నేను స్టాప్ చేశాను అనమాట. అంతేకాని మీషోలో సేల్స్ చేయడం వల్ల కంప్లీట్గా నష్టమే వస్తుంది అని కూడా నేను చెప్పట్లేదండి. లాభాలు కూడా రావచ్చు. లాభం నేను చూడలేదు కాబట్టి నాకు నష్టం వచ్చింది కాబట్టి నష్టం చెప్తున్నాను. సో ఎవరైనా ఇంతే అనమాట. ఎవరైనా సరే వాళ్ళు ఏది ఫేస్ చేసి ఉంటారో అదే చెప్తారు. అందులో ఉన్నటువంటి ప్లస్ మైనస్ అవన్నీ కూడా అందరికీ ప్రతి ఒక్కళ్ళకి తెలియాలని రూల్ లేదు. సో ఇప్పుడు నాకు నష్టం వచ్చింది కాబట్టి మీషోలో సేల్ చేయడం వల్ల నేను నష్టపోయానంటే నాకు నష్టం వచ్చింది అని చెప్తాను. అదే లాభం వచ్చింటే లాభం కూడా చెప్పుండేదాన్ని కదా. సో అలా ఉంటుందన్నమాట. ఏదైనా సరే ఎవరు చెప్పినా సరే ఫస్ట్ వాళ్ళు చెప్పేది వినండి, విన్న తర్వాత మీకు ఏది కరెక్ట్ అనిపిస్తే అది చేయండి, ఓకేనా? అసలు ఇంకొకటి ఏంటంటే ఏ బిజినెస్ అయినా అండి, శారీ బిజినెస్ కానివ్వండి, జ్యువెలరీ బిజినెస్ కానివ్వండి, ఫుడ్ బిజినెస్ కానివ్వండి, ఏదైనా సరే ఏ బిజినెస్లో అయినా సరే ప్రాఫిట్ లాస్ రెండు ఉంటాయి. బిజినెస్ అనగానే ఓన్లీ ప్రాఫిటే ఉండదు, ఓన్లీ లాసే ఉండదు, రెండు ఉంటాయి. రెండింటిని మనం భరించగలము, రెండింటిని మనం పే చేయగలము అనుకున్నప్పుడే బిజినెస్లోకి రావాలి. సో అంతే ఎందుకంటే ఇప్పుడు మొన్నే నేను రీసెంట్గా అంటే మళ్ళీ రీస్టార్ట్ చేసిన తర్వాత జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను చూడండి. ఏంటంటే రంగోలీ సిల్క్ శారీస్ టూ వెరైటీస్ ఒకే వీడియోలో పెట్టాను అనమాట నేను. సో బ్లౌజ్కి వర్క్ వచ్చింది ఒకటి, ఇంకొకటి బ్లౌజ్కి వర్క్ లేకుండా రన్నింగ్ బ్లౌజ్ వచ్చిండేది ఒకటి. టూ వెరైటీస్ రెండు కూడా రంగోలీ సిల్క్ శారీస్ అనమాట. రెండు కూడా ఒకే వీడియోలో పెట్టాను. ఆ వీడియో షూట్ చేస్తున్నప్పుడు చిన్న కన్ఫ్యూజ్ అయ్యాను అనమాట. సో ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ చెప్పాల్సిన శారీ సెవెన్ ఫిఫ్టీ చెప్పాను. So eight fifty rupees sari నేను సెవెన్ ఫిఫ్టీ చెప్పాను. వీడియోలో చెప్పాను కదా, అది పబ్లిక్లోకి వెళ్ళిపోయింది. సో అందరూ చూసారు. చూసిన తర్వాత లేదంటే నేను టంగ్ స్లిప్ అయ్యాను, లేదంటే ఏ ప్రైస్ ఇది చెప్పబోయి ఇది చెప్పానండి, సో దీని యాక్చువల్ ప్రైస్ ఎయిట్ ఫిఫ్టీ అని చెప్తే అప్పుడు నా పైన ఉన్న ఒపీనియన్ పోతుంది కదా. సో ఒపీనియన్ పోతుంది అన్న ఉద్దేశంతో లాస్ వచ్చినా పర్లేదు అని చెప్పేసి నేను ఆ శారీస్ అన్నీ కూడా సెవెన్ ఫిఫ్టీకే ఇచ్చానండి. సో అన్ని శారీస్ నాకు హండ్రెడ్ రూపీస్ లాస్ అంటే ఒకసారి ఆలోచించండి, అసలు అంత లాస్ వచ్చిందనమాట. సో అలా మనం చేసేటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల కూడా మనకి లాస్ అయ్యేటువంటి ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. ఏదేమైనా సరే ఇప్పుడు మనకి ప్రాఫిట్ వచ్చినా సరే లాస్ వచ్చినా సరే బ్లేమ్ ఇంకొకరి పైన వెయ్యకూడదు. సో మీరు చెప్పారు కాబట్టి మేము ఇలా చేసాము, మాకు ఇలా జరిగింది అని కానీ, లేదంటే మీరు చెప్పినట్టే నేను చేశాను నాకు నష్టం వచ్చింది, ఇలాంటి బ్లేమ్ ఏదైనా సరే ఇంకొకళ్ళ పైన వేయకూడదు. మనకి లాభం రావడానికైనా సరే నష్టం రావడానికైనా సరే, మనకి మంచి జరగడానికైనా చెడు జరగడానికైనా ఏది జరగడానికైనా సరే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మనమే కారణం అండి. సో ఇంకొకళ్ళ పైన ఎప్పుడు కూడా బ్లేమ్ వేయకూడదు. సో అది మనకి మంచి జరిగినా సరే చెడు జరిగినా సరే, మంచి జరిగితే చెప్పండి, అరే మీ వల్ల మేము ఏమంటారు మీరు చెప్పడం వల్ల మీరు చెప్పింది చేయడం వల్ల సో మాకు హెల్ప్ అయ్యిందండి, మాకు మంచి జరిగిందని చెప్తే వాళ్ళు కొంచెం సాటిస్ఫై అవుతారు. ఇంకొకటి ఇంకొంతమందికి వాళ్ళు అలా చేయడానికి స్కోప్ ఉంటుందన్నమాట. అలా మంచి జరిగినా చెడు జరిగినా సరే కంప్లీట్గా అది మన యొక్క ఏమంటారు హార్డ్ వర్క్ ద్వారా కానీ మన యొక్క కష్టం ద్వారా మనం చేసే పని ద్వారా మనకు మంచి చెడు అన్నది జరుగుతుందండి. ఇంకొకళ్ళ పైన ఎప్పుడు కూడా బ్లేమ్ వేయకూడదు. ఒకవేళ ఇంకొకళ్ళు చెప్పింది చేయడం వల్ల మీకు మంచి జరిగితే చెప్పండి, మీరు ఆల్రెడీ హ్యాపీలో ఉన్నారు, మీకు మంచి జరిగింది కాబట్టి మీరు హ్యాపీనెస్లో ఉన్నారు. సో అది వాళ్ళకి చెప్పడం వల్ల వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, ఇంకొంతమందికి ఇలాంటి సజెషన్స్ ఏమైనా ఇవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది. అంతేకాని మనకు చెడు జరిగిందని చెప్పి మీరు చెప్పడం వల్లే మేము చేసాము, మీరు చే మీరు ఇలా చెప్పడం వల్ల మాకు ఇంత చెడు జరిగింది, మాకు ఇంత నష్టం వచ్చిందని చెప్పి ఇంకొకళ్ళ పైన ఎప్పుడు కూడా బ్లేమ్ వేయకండి. నేననే కాదు, ఇంకొకరు కాదు, ఎవరైనా సరే మీకు ఏదైనా చెప్తున్నారు అంటే ఫస్ట్ మీరు బ్లైండ్గా వాళ్ళని నమ్మడం తప్పు. మీకు వాళ్ళు చెప్పింది చేయటం వల్ల మీకు చెడు జరిగింది అంటే మీరు బ్లైండ్గా నమ్మడం తప్పు వాళ్ళను. సో ఫస్ట్ మీరు అనలైజ్ చేసుకోవాలి కదా, వాళ్ళు చెప్తున్నది మనం చేస్తున్నాము అనుకో, వాళ్ళు చెప్పారు మనం చేసామని కాకుండా అసలు వాళ్ళు ఏం చెప్పారు, అది మనకు కరెక్ట్ అవుతుందా లేదా, మనం చేస్తే మనకు నష్టం వస్తుందా లాభం వస్తుందా, అసలు మనం అనలైజ్ చేసుకోగలగాలి కదా. సో మనకు అలాంటి మినిమం నాలెడ్జ్ అన్నా ఉండాలి కదా. సో అదే అనమాట. సో ఏదైనా సరే మన లైఫ్లో జరిగేటువంటి మంచి చెడుకు మనమే కారణం అండి. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మనమే కారణం. ఏంటంటే నేను చెయ్యాలనుకోవట్లేదు కాబట్టి మీషో గురించి నేను చెప్పినా కూడా అంత బాగోదేమో ఏమో, ఒకసారి ఆలోచించండి. మీషో గురించి వచ్చినటువంటి కొన్ని కామెంట్స్ అయితే చెప్తానండి. మానస గారు, ఇప్పుడు నేను ఊర్లో ఉన్నప్పుడు చాలా కామెంట్స్ వచ్చాయి, నేను ఎవరికి కూడా రిప్లై ఇవ్వలేకపోయాను అనమాట. సో మానస గారు వచ్చేసి కస్టమర్ రిటర్న్ సారీ మీషోలో ఆర్డర్ వచ్చాక పికప్ ఎప్పుడు వస్తారని ఎలా తెలుస్తుంది అని చెప్పి అడిగారనమాట. సో మనము మీషోలో ఆర్డర్ని యాక్సెప్ట్ చేయంగానే మనకు వాట్సాప్లో ఒక మెసేజ్ అయితే వస్తుంది సిస్టర్. సో అక్కడ మనకు తెలుస్తుంది అనమాట. వాళ్ళు టైమింగ్స్ అయితే ఇస్తారు, పికప్కి టైమింగ్స్ అయితే ఇస్తారనమాట. మ్యాక్సిమం పికప్కి వచ్చేసి two to afternoon two to six లోపల అయితే వస్తారనమాట. ఒకవేళ టైమింగ్స్ అయితే ఇస్తారు, ఈరోజు టూ టు సిక్స్ లోపల మీరు మీరు కన్ఫర్మ్ చేసుకోవడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. త్రీ సో కావాలంటే మీరు టూ టు సిక్స్ లోపల కదా, ఒకవేళ ఈరోజు టూ టు సిక్స్ లోపల రాకపోతే టుమారో టూ టు సిక్స్ లోపల, మ్యాక్సిమం పికప్కి అంతా కూడా టూ టు సిక్స్ లోపల అయితే వస్తారు. సో మీకు వాట్సాప్లో మెసేజ్ వచ్చిన తర్వాత మీకు ఏమంటారు కన్ఫర్మ్ చేసుకునేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. అక్క మీరు ప్యాకింగ్ చేసినప్పుడు దాంట్లో పెట్టి అడ్రస్ పేపర్ ఎక్కడ తీసుకుంటారో చెప్పండి ప్లీజ్. సో నేను మామూలుగా అయితే నా ఆర్డర్స్ ఇప్పుడు కస్టమర్స్ యూట్యూబ్ నుండి కానీ ఇన్స్టాగ్రామ్ నుండి కానీ ఫేస్బుక్ నుండి కానీ వచ్చినటువంటి ఆర్డర్స్కి నేను పెట్టేటువంటి పేపర్ ఏంటంటే ఏ ఫోర్ షీట్స్ అండి. నా దగ్గర నార్మల్గా ఉన్నటువంటి ప్లెయిన్ ఏ ఫోర్ షీట్స్ పైనే పెన్తో రాస్తానమాట. పెన్తోనే రాసేసి అందులో పెట్టేస్తాను ప్యాకింగ్ కవర్స్లో. లేదు అంటే పర్మనెంట్ మార్కర్తో డైరెక్ట్గా ఏమంటారు పార్సల్ పైన రాసేస్తాను. సో అది ప్యా ఏమంటారు పేపర్ పెట్టడం కూడా నేను ఈ మధ్యనే స్టార్ట్ చేశానండి. ముందైతే డైరెక్ట్గా ప్యాకింగ్ అది మార్కర్తోనే పార్సల్ పైన రాసేదాన్ని అనమాట. ఇప్పుడే ఈ మధ్య కాలంలో అలా పేపర్ అయితే పెడుతున్నానండి. సో ఎక్కడ నుండి తీసుకోను, normal plain A four size sheet పైన పెన్తో అయితే రాస్తాను.
ప్లాట్ఫామ్ ఫీ ఎంత ఛార్జ్ చేస్తారు సిస్టర్ మీషోలో అంటున్నారు. సో ప్లాట్ఫామ్ ఫీ అని పర్టికులర్గా ఏం చెప్పరు సిస్టర్. మన శారీ ప్రైస్ మనం పెట్టంగానే వాళ్ళు కస్టమర్కి చూపించేటువంటి ప్రైస్ అయితే ఒకలా ఉంటుంది అనమాట. అది ఒక్కొక్క శారీకి ఒక్కొక్క విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది అనమాట. మరి అది వాళ్ళు ఏ బేసిస్తో చేస్తారో నాకు కూడా ఐడియా లేదు. అంటే డిస్టెన్స్ని బేస్ చేసుకొని చేస్తారా, లేదంటే శారీ యొక్క ప్రోడక్ట్ వెయిట్ని బేస్ చేసుకొని చేస్తారా అన్నది నాకు కూడా ఐడియా లేదు. సో ఏంటంటే మనము మన ప్రైస్ పెట్టంగానే మీషో వాళ్ళు కస్టమర్ ప్రైస్ అని చెప్పేసి వెంటనే అక్కడ డిస్ప్లే చేస్తారనమాట. సో కస్టమర్కి ఎంత ప్రైస్ పడుతుంది అని చెప్పేసి, మళ్ళీ తర్వాత మనకి బ్యాంకులో ఎంత అమౌంట్ క్రెడిట్ అవుతుంది సో అని చెప్పేసి కూడా మనకు అక్కడే డిస్ప్లే చేస్తారు. క్యాటలాగ్ అప్లోడ్ చేసేటప్పుడు అవన్నీ కూడా క్లియర్గా తెలుస్తాయి అన్నమాట. మీషోలో రిటర్న్ పెట్టకుండా ఉండేటువంటి ఆప్షన్ ఉందా అని అడుగుతున్నారు. అలాంటి ఆప్షన్ అయితే మనకేమి లేదు సిస్టర్. రిటర్న్ లేదు, నో రిటర్న్స్ అని పెట్టేటువంటి ఆప్షన్ అయితే మనకు అసలు లేదనమాట. సో అలా పెట్టుకోవడానికి ఛాన్స్ అయితే లేదు. మేడం మీషోలో సెల్లింగ్ ప్రాసెస్ చెప్తారా? ఏం చెప్పాలి అక్క? మీషోలో క్యూసీ ప్రాసెస్ అని వస్తుంది, అప్లోడ్ చేస్తుంటే కొంచెం ఎందుకు అలా వస్తుంది, క్యూసీ ప్రాసెస్ అవడం లేదు. సో ఫస్ట్ మీరు ఒకవేళ ఫస్ట్ క్యాటలాగ్ అప్లోడ్ చేస్తుంటే క్యూసీ ప్రాసెస్ అనేది మనకు తర్వాత మనం మీషోలో కూడా ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ అనేది ఫిల్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఒకవేళ మీషో యాప్లో మీరు ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ ఫిల్ చేయకపోతే ప్రోడక్ట్ అన్నీ కూడా క్యూసీ ప్రోగ్రెస్లోనే ఉంటాయండి. సో తర్వాత క్యూసీ ప్రోగ్రెస్లో ఉండేసి నెక్స్ట్ బ్లాక్లోకి వెళ్తాయి అనమాట. ఇది ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ ఫిల్ చేయకపోతే. ఒకవేళ ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ ఫిల్ చేసిన తర్వాత క్యూసీ ప్రాసెస్లో ఉన్నా సరే అది నెక్స్ట్ తర్వాత ఒక టైం తీసుకొని ఒక్కొక్కసారి వెంటనే వెళ్ళిపోతుంది, వెంటనే యాక్టివేషన్లోకి వస్తుంది, ఒక్కొక్కసారి టైం పడుతుంది అనమాట. సో అలా మనము ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ ఫిల్ చేసిన తర్వాత మనకు యాక్టివేషన్లోకి అయితే వస్తుందండి. ఇంకొకరు బ్యాంక్ డీటెయిల్స్ ఏ విధంగా మార్చుకోవాలి అని చెప్పి అడుగుతున్నారు. సో దీనికి మీకు పక్కన స్క్రీన్ రికార్డింగ్ ఏమైనా యాడ్ చేస్తే బాగుంటుందేమో. సో ఇలా చెప్పడానికి ఒకవేళ అవుతుందో లేదో తెలియదు, ఒకసారి చెప్తాను సిస్టర్, చూపిస్తాను మీకు, అంటే చెప్తాను. ఒకవేళ మీరు అలా చేసుకోగలిగితే ఓకే.
సో మీషోలో బ్యాంక్ డీటెయిల్స్ ఏ విధంగా మనము చేంజ్ చేసుకోవాలి అంటే, so Meesho seller account open చేయంగానే కింద వైపు మనకు ఫైవ్ ఫైవ్ ఆప్షన్స్ అయితే ఉంటాయి కదా, home, orders, returns, inventory, menu అని చెప్పేసి. సో మెనూ దగ్గర క్లిక్ చేయండి. సో మెనూ దగ్గర క్లిక్ చేసి కిందికి వస్తే లాస్ట్ ఆప్షన్ సెట్టింగ్స్ అని ఉంటుంది. సో సెట్టింగ్స్ దగ్గర క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు సెకండ్ ఆప్షన్ వచ్చేసి బ్యాంక్ డీటెయిల్స్ అని ఉంటుంది. సో బ్యాంక్ డీటెయిల్స్ దగ్గర క్లిక్ చేసి కింద ఎడిట్ బ్యాంక్ డీటెయిల్స్ అని ఉంటుంది అనమాట. సో అక్కడ క్లిక్ చేస్తే మీకు మీ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ను మనము ఎడిట్ చేసుకోవచ్చు. అంటే నెక్స్ట్ వేరేది ఏవైనా సరే బ్యాంక్ అకౌంట్ నెంబర్ మీరు ఇవ్వాలి అనుకుంటే సో అక్కడ చేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇవండి నాకు వచ్చినటువంటి మీషోకి సంబంధించిన కామెంట్స్ అన్నీ కూడా మ్యాక్సిమం అన్నీ కూడా క్లియర్ చేశానని అనుకుంటున్నాను. సో ఇదన్నమాట నా మీషో అప్డేట్ అయితే మాత్రం మొత్తానికి నేనైతే వద్దు అనుకుంటున్నాను. ఎందుకు వద్దు అనుకుంటున్నాను అన్నది కూడా మీకు క్లియర్గా చెప్పాను. ఇంకొకటి, నేను వద్దనుకుంటున్నాను కదా అని చెప్పేసి మీరు కూడా స్టాప్ అవ్వాల్సిన అవసరం లేదు. మీకు మీషో ద్వారా ప్రాఫిట్ ఉంటుంది, మీషో ద్వారా మీషోలో సేల్స్ చేయడం వల్ల మీకు మంచి లాభం ఉంటుంది అనుకుంటే హ్యాపీగా కంటిన్యూ చేయండి. సో అలా అని చెప్పి సో హ్యాపీగా కంటిన్యూ చేయండి. ఇంకొకటి మైండ్లో మనం ఉంచుకోవాల్సింది ఏంటంటే ప్రాఫిట్ లాస్ అంటే లాస్ లేని బిజినెస్ అయితే మాత్రం ఏది ఉండదు. ఖచ్చితంగా ప్రతి బిజినెస్లో కూడా ప్రాఫిట్ ఉంటుంది, లాస్ ఉంటుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకొని తర్వాత మీకు ఏది చేయాలనిపిస్తే, ఏది మీకు బెటర్ అనిపిస్తే అది చేసేయండి. ఇంకొకటి, ఎవరో చెప్పారు, వాళ్ళు చెప్పడం వల్ల మేము ఇలా చేసాం, వాళ్ళు చెప్పడం వల్ల మాకు ఇలా జరిగిందని చెప్పేసి బ్లేమ్స్ మాత్రం ఇంకొకళ్ళ పైన వేయకండి. అది ఎవరైనా సరే, నేనైనా సరే, ఇంకొకరైనా ఇంకొకరైనా ఎవరైనా సరే బ్లేమ్స్ మాత్రం ఇంకొకరి మీద వేయకండి. మీ హార్డ్ వర్క్, మీరు అందులో సక్సెస్ అయ్యారంటే మీ హార్డ్ వర్కే, అందులో మీరు ఫెయిల్యూర్ అయ్యారన్నా సరే మీ హార్డ్ వర్కే. సో అదనమాట. ఏదైనా సరే మన కష్టం, మన యొక్క ఏమంటే ఏదేమైనా సరే మన చేతుల్లోనే ఉంటుంది. అది ఏదైనా సరే, మనం ప్రాఫిట్ అయినా సరే, లాస్ అయినా సరే, ఏదైనా. సో ఇదనమాట ఇవాళ వీడియో. మీకు వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అనేది కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేస్తే ఆ వీడియోస్ అన్ని మీకు అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తానండి. నాకు తెలిసినంత వరకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేస్తానమాట. సో ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much అండి. Thank you for watching.